Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈరోజు యవనస్తుడైన దావీదుని ధ్యానం చేద్దాం. సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 34, 35 వచనాల్లో మనం చూసినట్లయితే దావీదు తన రాజైన సౌలుతో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ యుద్ధం జరుగుతూ ఉంది. సౌలు సైన్యం అంతా కూడా భయపడిపోతూ ఉన్నారు. అలాంటి భయపడిపోతున్న ఆ పరిస్థితులలో దావీదు చాలా ధైర్యంగా రాజు దగ్గరికి వెళ్ళి చెప్తా ఉంటాడు, నేను నా తండ్రి యొక్క గొర్రెలను నేను కాస్తూ ఉంటుండగా సింహము ఎలుగుబంటి కూడా వచ్చినవి, మందలో నుండి గొర్రె పిల్లను ఎత్తుకుని పోతూ ఉన్నవి. నేను దానిని తరిమి చంపి దాని నోటి నుండి ఆ గొర్రెను విడిపించి తిని, అది నా మీదకి రాగా దాని గడ్డం పట్టుకుని దానిని కొట్టి చంపాను అని చెప్పి తను ఒక మాట ఏమంటాడు, మీ దాసుడైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితేనే జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నితి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అగును అని చెప్పి చాలా ధైర్యంతో దావీదు సమూయేలుతో మాట్లాడి ఉన్నాడు, విషయాన్ని చెప్పి ఉన్నాడు. సో తను చెప్పిన దానిలో మనం గమనించినట్లయితే తండ్రి తనకు అప్పగించిన బాధ్యతను చాలా జాగ్రత్తగా నిర్వర్తించున్నాడు. తండ్రి తనకి గొర్రెలను అప్పగించున్నాడు. ఆ గొర్రెలను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాడు. తన ప్రాణాన్ని కూడా ఏమాత్రము లెక్క చేయక సింహం కానీ ఎలుగుబంటి కానీ తన మీద తిరగబడితే జరిగే పరిస్థితి ఏంటి? సో తన గురించి తను కాపాడుకోవడానికి కాదు, తండ్రి తనకు అప్పగించిన మందను గొర్రెలను జాగ్రత్తగా కాయడానికి ధైర్యముతో తను ఏమాత్రం పిరికితనం కానీ నేనేమైపోతానని కానీ ఏమీ లేదు, ధైర్యంతో ముందుకు వెళ్ళి ఆ యొక్క సింహాన్ని కానీ ఎలుగుబంటిని కానీ వాని నోట్లో నుంచి గొర్రెలు తీశాడు, వాటిని చంపేశాడు. అంటే చాలా జాగ్రత్తగా తండ్రి తనకు అప్పగించిన బాధ్యతను నిర్వర్తించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా తను ఏం చేసేవాడు ఖాళీ సమయంలో అంటే చాలా చక్కగా సితారా వాయిస్తూ దేవుణ్ణి మహింపరుస్తూ వచ్చి ఉన్నాడు. తండ్రి తనకు అప్పగించిన చిన్న చిన్న ఇన్స్ట్రక్షన్స్ అన్నిటినీ కూడా చాలా జాగ్రత్తగా విధేయత తండ్రికి చూపించున్నాడు. తను ఆ చిన్న విషయంలో తండ్రి తనకు అప్పగించిన గొర్రెల మంద విషయంలో తను తీసుకున్న ఆ మంచి నిర్ణయము, లేదంటే తను జాగ్రత్తగా ఆ యొక్క గొర్రెలను చూచిన ఆ విధానాన్ని ఎంతో గొప్పది. నాన్న ఎక్కడో ఉంటాడు, నా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకోవచ్చు అని అనుకోలేదు.
తనకు అప్పగించిన గొర్రెలను చాలా జాగ్రత్తగా, అంటే చాలా బాధ్యతగా తను చూశాడు. లెక్కలేనితనంగా కాదు, చాలా బాధ్యతారహితంగా తను ఆ గొర్రెలను చూశాడు. ఆ బాధ్యత తనలో ఉన్న ఆ యొక్క నమ్మకత్వం, ఆ బాధ్యతను చాలా చక్కగా తను తీసుకున్నాడు. కాబట్టే దేవుడు తన్ని ఇశ్రాయేలు ప్రజలంతటి మీద రాజుగా నిర్ణయించి ఉన్నాడు. రాజుగా ఆయన ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. అంతేకాదు, భయంకరంగా ఉన్న ఎత్తరి అయిన గొలియాతును, 13 అడుగుల ఎత్తున్న గొలియాతును సునాయాసంగా చంపగలిగి ఉన్నాడు. అంతేకాదు, దేవుని హృదయాన్ని ఆయన గెలుచుకుని ఉన్నాడు. దేవుని యొక్క హృదయం ఏంటో తను గ్రహించగలిగిన వ్యక్తి అని చెప్పి దేవుడే తన గురించి సాక్ష్యం ఇచ్చి ఉన్నాడు. నా హృదయమును ఎరిగినవాడు, నా హృదయానుసారుడు, నా చిత్తానుసారుడు అనే మాటను మనం అక్కడ చూస్తూ ఉన్నాం. సో దేవుడు అంత గొప్ప బాధ్యతను తనకి అప్పగించి ఉన్నాడు. దేవుని యొక్క కార్యాలు తన జీవితంలో నెరవేరుస్తూ వచ్చినవి. సో దేవుడు తన చిన్న విషయంలో తను నమ్మకంగా ఉన్నాడు కాబట్టే గొప్ప బాధ్యతను దేవుడు తనకి అప్పగించి ఉన్నాడు. సో దేవుడు తన జీవితంలో తన పట్ల చూపించిన విషయం ఏంటి, లేతే దావీదు యొక్క ఆ రహస్యం ఏంటి అంటే, తనంతగా రాజుగా ఉండడానికి అందరి ముందు కూడా ఆశీర్వదించబడ్డాడు, అభిషేకించబడ్డాడు, దీవించబడ్డాడు అంటే కారణం ఏంటంటే తను దేవునికి నమ్మకత్వాన్ని చూపించి ఉన్నాడు. అది అందరికీ తెలిసేలా కాదు, తనకు అప్పగింపబడిన పనిలో తన నమ్మకంగా ఉండడానికి తన వంతు ప్రయత్నం తను చేశాడు. తద్వారా దేవుడు తనకిచ్చిన గొప్ప ప్రమోషన్ ఏంటి అంటే పబ్లిక్గా ఆయన చెప్తూ ఉన్నాడు. ఒక రాజుగా చేశాడు. దావీదు నా హృదయానుసారుడు, నా చిత్తానుసారుడు, నా ఇష్టానుసారుడు అని చెప్పి మంచి ఆ మాటలు దేవుని దగ్గర నుంచి దావీదు గురించి మనం వింటూ ఉన్నాం. అంటే మనము చిన్న వాటిలో మనం నమ్మకంగా బాధ్యత కలిగి ఉన్నప్పుడు దేవుడు పెద్ద పెద్ద బాధ్యతలు మనకి అప్పగిస్తాడు. యవన బిడ్డలారా, ఈ రోజున మీకు చర్చిలో కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, స్కూల్లో కానివ్వండి, మీకు అప్పగించిన చిన్న చిన్న పనులను జాగ్రత్తగా చేయగలిగితే చాలా పెద్ద పెద్ద బాధ్యతలు, చాలా ఉన్నతమైన స్థాయిలోనికి దేవుడు మిమ్మల్ని ప్రమోషన్స్ వెంబడి ప్రమోషన్స్ ఇచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. సో దావీదు వలె మీకు అప్పగింపబడిన పనిలో నమ్మకత్వాన్ని చూపించండి. ప్రతి విషయంలో నమ్మకంగా ఉండండి. దేవుని యొక్క గొప్ప బలమైన ఆశీర్వాదాలు పొందుకొనండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా దావీదు వలె నమ్మకంగా ఉండి గొప్ప ఆశీర్వాదాలు పొందుకున్నట్లుగా మీ కృప ప్రతి ఒక్కరికి, ప్రతి యవన బిడ్డకును అనుగ్రహించినందుకు స్తుతులు చెల్లిస్తూ ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.